తిరుపతిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో CM Chandrababu పాల్గొన్నారు. వైసీపీ పాలనలో చెత్త పన్ను వేశారు కానీ రోడ్లపై చెత్త తొలగించలేదు అన్నారు. ఇంట్లో చెత్తని శుభ్రం చేసినట్టే రాజకీయాల్లో నేర చరిత్రని క్లీన్ చేయాలి అన్నారు సీఎం. చిత్తూరు మామిడి రైతుల్ని ప్రభుత్వం ఆదుకుంటే జగన్ వచ్చి మామిడికాయలు రోడ్లపై పారపోసి పులివెందుల రాజకీయం చేశారని చంద్రబాబు అన్నారు.
అయితే గడిచిన ప్రభుత్వం చెత్త మీద పన్నేశారు కానీ ఎనభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు చెత్తంతా రోడ్డు మీద పెట్టి వెళ్ళిపోయారు. అవన్నీ క్లీన్ చేపిస్తున్నా. ఇప్పటికి చాలా వరకు క్లీన్ అయింది. అక్టోబర్ రెండో తారీఖుకి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఖాళీ చేపించే బాధ్యత, పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు. మొత్తం ప్రజల ఆస్తుల్ని కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. మీ ఆరోగ్యాన్ని కూడా లెక్క పెట్టుకోకుండా మీకు కీడు చేసే నాయకులు వచ్చారు. మీ ఇంట్లో చెత్త ఏ విధంగా అయితే క్లీన్ చేస్తున్నారో రాజకీయాల్లో ఈ మలినాన్ని కూడా శుభ్రం చేసే బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అలిపిరి దగ్గరికి పోతే ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు, జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దిగొచ్చి నాకు ప్రాణభిక్ష పెట్టాడు. ఇంకా ఈ రాష్ట్రానికి ఏదో చెయ్యాలి అనే ఉద్దేశంతో నాకు ప్రాణభిక్ష పెట్టాడు. అలాంటి వ్యక్తిని నేను ఎప్పుడు హింసా రాజకీయాలను ప్రోత్సహించరు. హింసా రాజకీయాలు చేసే వాళ్ళుంటే వాళ్ళ గుండెల్లో నిద్రపోతానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న చిత్తూరు జిల్లాకు వచ్చారు మామిడి రైతులు, ఇబ్బందులున్నాయి. నా రైతు ఇబ్బందుల్లో ఉంటే ఎక్కడున్నా సరే నా రైతును ఆదుకోవాలని టన్నుకు పన్నెండు వేల రూపాయలు చేసి ఫ్యాక్టరీని ఎనిమిది వేల రూపాయలు ఇమ్మని నేను నాలుగు వేల రూపాయలు ఒక టన్నుకిచ్చి ఎంత బండి ఇస్తే అంత కొంటామని ముందుకెళ్ళాం. నేను కొంటా ఉంటే ఈయన పరామర్శకొచ్చి వాళ్ళ నాయకుడు ఒక అతను ఆరు ట్రాక్టర్ల మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి, బలవంతంగా ఒక నాలుగు ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు మీద పోసి పులివెందుల రాజకీయం చేసి ఆ రైతు లబో దిబో నాడ నా మామిడికాయలు నువ్వు తీసుకుపోతున్నావు ఏంటంటే లెక్క పెట్టుకోకుండా రోడ్డు మీద పోసేశారు.